వింటే ఇళయరాజా గారి పాటలే వినాలి, అంత మధురంగా ఉంటాయి ఆయన పాటలు. సంగీత దర్శకుడిగా, గాయకుడిగా మంచి గుర్తింపు ఉన్న ఇళయరాజా గారి పిల్లలు కూడా సింగర్సే. ఇళయరాజా గారి భార్య పేరు జీవరాజయ్య. వీరికి ముగ్గురు సంతానం, ఒక ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలు. అయితే ఇళయరాజా గారి కూతురైన భవతరిణి సింగర్గా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. 3 సంవత్సరాల క్రితం my friend అనే సినిమాలో పాడిన ఆమె తరువాత తెలుగు, తమిళ్, మలయాళం మూవీస్లో పాడారు. అయితే ఈ జనవరి 25న భవతారిణి గారు శ్రీలంకలో మరణించినట్టుగా తెలుస్తోంది. భవతారిణి గారు కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నట్టు సమాచారం. ఇప్పుడు కూడా శ్రీలంకలో క్యాన్సర్కి చికిత్స పొందుతూనే ఆమె మరణించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇళయరాజా గారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఆమె వయసు 47 సంవత్సరాలుగా తెలుస్తోంది. చిన్న వయసులోనే మరణించిన ఆమెకు మనశ్శాంతి కలగాలని కోరుకుందాం. ఇళయరాజా గారి కుటుంబం త్వరలోనే ఈ బాధ నుంచి తేరుకోవాలని మనం కూడా కోరుకుందాం.